చేతురా ఏము చేతు గురుడి మాయా ఎవరికి తెలవదాయే.
ఏమి చేతురా ఏమి చేతురా ఏమి చేతు కరుణమాయ ఎవరికి
అరే ఎండగతిగా మాయేను
నోరెండి పోవుడాయే,
రెండు పోడాయే,
ఎండవతికమాయే నోరెండి పోవుడాయే.
రెండు పోడాయే.
ఏమో మాయ మాకు తెలవదో శివశంకరోడా,
ఏమ మాయ మాకు తెలియదు శివశంకరుడా,
బ్రహ్మ మాయ
మాకు తెలవదో శివశంకరోడా.
బ్రహ్మ మాయ మాకు తెలియదు శివశంకరుడా.
రాజలింగం ఎత్తుకొని
చేతిలోన పట్టుకుంటే
రాజలింగం తెచ్చుకొని చేతిలోనే పట్టుకుంటే
మోసపుచ్చి మొగులు
పుట్టనా శివశంకరోడా,
మోసపచ్చి మోలు పెట్టినా శివశంకరుడా,
చేతులన్నీ గీతలాయనా శివశంకరోడా,
చేతులన్నీ గీతలాయనా శివశంకరుడా,
అయ్యో ఏమో మాయ
మాకు తెలవదో శివశంకరోడా.
ఏ మాయ మాకు తెలియదు శివశంకరుడా.
అని రాజు అమెరికా మారా ఆ గుళ్ళల్లో తపస్సు పట్టి ఈ రాజు కథ ఇక్కడ ఉండని అక్కడ పాపగారు నిమ్మల్ని మంత్రి రాజ్యం ఎట్లా ఎదురలు
రామా
ఆ రోజు సంతానికి పేర్లు ఆ నిమ్మల మంత్రి చూడు ధర్మాల గంట కొట్టి పోయిన కొద్ది రాజు వెళ్తాం. అమ్మా రాజమేలు దున్నాడమ్మా. అరే దేవదేవా
అంటాడట
నీ మొలు రాజు చూడండి రాజా పరిపాలన చేసుకుని ధర్మాల గంట కొట్టి పోయిన కొద్ది రాజు తెల్లారుతాడు పొద్దు గట్ట కొద్ది రోజులు ఆ గట్ట కొన్ని రోజులు కడతా నిమ్మోలు రాదు అనుకున్నాడు.
నా పచ్చ
కట్టెలు లేకుండా కలిగి కట్టెలు సంపాదించాలి నా భార్య కమలాబాయి.
ఏ కట్ట లేకుండా
కట్టెలు లేకుండా కట్టెలు కట్టెలు సంపాదించాలన్నా బిల్డింగ్ మీద బిల్డింగ్ పోయన్నా ఏసీ రూమ్లలో వండుకున్నా బాబా వచ్చే వరకు అనుకోని ఈ నిమ్మోలు మంత్రి అనుకున్నారే మంత్రి.
అంతే. అయ్యా మహారాజా, చెప్పా ఇప్పుడు నేను మంత్రిని.
అరే మంత్రి
చెప్పు తండ్రి. అయ్యా
ఏంద్రా ఒక్క అత్తలేరు కచ్చిరి కాడికి
ఎందుకత్తరా? అవా అంటే మీ బావరాజ్యం అయినప్పుడు లొల్లి లేదు, పంచాయతీ లేవో, షరాయి లేదు. ఇక మీ బావ లేకున్నా కానీ ఆయన లెక్కనే మళ్ళీ అదే భయం మీద ఉంటారా?
అట్టే ఉంటుంది అంటూ వీనికి సుద్ధ తెలియదు, వీనికి ఏం తెలియదు,
మంచిగా బతుకుతారు.
వీడేటోడే.
వీడిది వీని తినత్తలేదు. అరే ఒక మాట, డబ్బు రావటం అంటే కొత్త ఉపాయం చేయాలి.
ఏం ఉపాయమా?
నువ్వు ఊళ్ళో జనకక్కని తీసుకొని సాటింపు చేయాలి.
సాటి బియ్యాల ఊళ్ళో ఏమని
నిమ్మోలు మంత్రి నిమ్మోలు రాజు రాజ పరిపాలన చేస్తాను, కొత్త రాజు వచ్చిండు, అమరశీల రాజు బామ్మర్దాట కొత్త రాజ్యం వెళ్తాడు కాబట్టి ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో అంత అన్ను పన్ను తక్కువ అట అని తీసుకుని రమ్మని లోన్లు ఇస్తాడు కదా, ఇక దాన్ని బట్టి లోన్లు ఇస్తాడు.
లోన్లు ఇస్తున్నాడు.
అంటే ఆడ మన కొత్త గ్రామ పంచాయతీ వచ్చినప్పుడు నీ కోళ్ళే పాటు ఉన్నాయి, నీకు బండి ఉన్నదా, నీ సైకిల్ ఉన్నదా, నీ ఇంటి ఇల్లు ఎట్లున్నది, నీ ఇట్లా నీ రేకులు అన్ని రాయించుకోపోయారు అప్పుడు.
నీ ఇంటి ఎంతమంది?
అదంతా అదే వైపున
అట్లా అదే టైప్ మొత్తం ఇక
మరి అన్ని బరబరి మరి చెప్పు దెబ్బల పాలైతే కాకు.
మనం గట్టెళ్తారా మనం?
అరే పేరు మీ బామ్మలు లేకుండా నీ పేరు మంచిగా.
మా బావ కంటే ఇంకేడు మళ్ళీ ఎక్కువ వెళ్ళాలరా మంచిగా.
అదే అదే కేసీఆర్ కంటే కానీ ఎక్కువ వెళ్తాను రేవంత్ రెడ్డి అనుకోవాలి ఇప్పుడు.
బాగా కొడతాను ఇప్పుడు ఆయన.
ఆరు అక్కడికత్తారు, వాడు అక్కడికత్తారు, మీకు తెలుస్తలేదు.
అదే అదే తెలుస్తుంది.
మళ్ళా లాస్ట్ ఫైనల్కి వాడు అక్కడికత్తారు మళ్ళా.
ఇప్పుడు ఏం చేద్దామంటావు?
నువ్వు పోయి సాటింపు చేసిరాపో.
అది చేసి రావాలి.
అవును,
ఏ ఊళ్ళో కొత్తలో అని. అరే సుబ్బోసు వీరా, అరే జరా, అరే బాబు చోటు, నేను కొట్టు నా వంతు చెప్పు నీ వంతు.
లోన్ బాగా ఇస్తాడు.
నేనెందుకు కొడతాను, నేనేం చెప్తా?
అరే కాదురా, ఇప్పుడు మనం ఇద్దరం ఉన్నాం. ఇప్పుడు ఆయన 100 ఇస్తారు అనుకో, చెరి తీసుకో.
తీసుకుంటాం.
అరే పొద్దుగాల వీళ్ళు మంది ఇస్తారు, రేపు వచ్చినాక రాతే నాకు ముందర పెట్టవా?
అబ్బో ముందే ఉంటారు. అలా ముందే ఉంటాం మనం.
నేను కొట్టు నువ్వు చెప్పుడు. కొత్త రాజు కొత్త లోన్లు ఇస్తాడు, ఆవు లోన్లు, బర్రె లోన్లు, ఎడ్ల లోన్లు, ఎరకలు పందులు, గొర్రెలు గొర్రెలు, అట్లా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు అని చెప్పాలి.
లాట్రూమ్లు బాత్రూమ్లు
మళ్ళీ
లాట్రూమ్లు బాత్రూమ్లు పెట్టి, ఇప్పుడు లాట్రూమ్ బాత్రూమ్ వచ్చిన పందులు మొత్తం దూరం అయిపోయినాయి, వాడికి దొరుకుతలేదు ఇప్పుడు. ఏమో నేను డబ్బు కొడతాను చెప్పాలి. బబ్బం బం బబ్బం బం బం.
అరే ఉన్న లెవెలో ఇన్న లెవెలో ఇన్నో లెవెలో కొత్త రాజు వచ్చిండట, లోన్లు ఇస్తాడట, ఆవుల లోన్లు, బర్రె లోన్లు, గొర్రె లోన్లు ఇస్తాడట, అందరు రావాలి.
చోటు బబ్బం బం బబ్బం బం.
అరే ఇన్నో లెవెలో ఇన్నో లెవెలో బియ్యం ఇస్తాలు, గ్యాస్ వస్తాలు. అరే ఉన్న లెవెలో లేనా లెవెలో ఆవు లోన్లు, బర్రె లోన్లు, గొర్రె లోన్లు ఇస్తాలట, కోళ్ళ లోన్లు ఇస్తాలట, ఇళ్ళ లోన్లు ఇస్తాలట, అందరు రావాలి.
ఆవులోళ్ళు బర్రెలోళ్ళు మళ్ళీ నాదే పోయి మళ్ళీ నీ మళ్ళీ సరే రే కరెంటు బిల్లు కూడా కట్టాలని చెప్పరా.
మళ్ళీ కొట్టు.
నువ్వు చెప్పరా
అట్లనే కరెంట్ బిల్లు కట్టాలి రేపు పొద్దుగాల.
రైట్ అని ఆ ఊళ్ళో సాటి చేసే వరకు ఆ ఊళ్ళో ఉన్న మంది అందరూ కుడతాను. అరే చోటు, ఎవరో ఎవరో సాటింపు చేసిరేమరా,
అరే ఎవరో కొత్త రాజు వచ్చిండట, లోన్లు బర్రె లోన్లు ఆవుల లోన్లు ఇస్తాడట. ఏ పోదాం బా రాయా, రాజుకాడి పోయి లోన్లు అడకచ్చుకున్నావు.
ఎటు పోదావురా? నువ్వు ఏమైనా నరకచ్చుకుంటావు?
అరే నేను గొర్రెల కాబట్టి గొర్రెల లోన్లు అడకచ్చుకున్నాను కొన్నాను.
నీ గొర్రెలు కావాలి. అరే నీకోరా?
నాకా ఓ నాలుగు బర్రెలు కావాలి.
నీకు బర్రెలు కావాలి. నీకోరా?
చిన్న
పాండబ్బా.
ఆయన గుంజోడు కదా.
అరే వారి, నేను కూడా వస్తాను కానీ నీ పేరుకే మోగంటారా? పెత్తనం అంతా నా పెళ్ళాన్ని.
ఎట్ట మనిషి రాక పెళ్ళానికి తార పెత్తారు.
పెళ్ళాన్ని పెత్తనం ఇస్తేనే ఈ వైపున ఉన్నా, లేకపోతే నీ లెక్క అయిపోదు ఎప్పుడు.
ఏ బ్రాండ్ షాప్ మొక్కన పోవడు అవుతుంది నా బతికి.
గట్ల అది ఇంటలేదు కాబట్టి నీ బతకాటు ఇవి ఇటు చూసుకున్నాం పో.
అటు
నేను ఇక నా భార్య దగ్గర పోతా, దాన్ని అడుగుతా, అది ఏ లోన్ అడకరమ్మంటే అదే లోన్ అడకత్తా.
అదేలా కదా మేము ఈ సందులోకి వెళ్ళి వాడు అక్కడికి పోతాం, నువ్వు ఇట్లా వాడి ఇట్లా తిరిగి అక్కడ రా.
మీరు పిచ్చిగాడుదురు, సందులోకి వెళ్ళి బొందులోకి వెళ్తారు.
ఎందుకు
నేను డైరెక్ట్ ఫేస్ గరీబులు టాప్ టాప్ ఇవ్వా.
నువ్వు డైరెక్ట్ వస్తావు అన్నాడు. అందుకే మరి నీ పిల్లల్ని తీసుకోని రా ఇక.
ఆగో ధనాలను వేసిండు పులిసే ముందుకు వచ్చిండు ఉన్నాడా అనే వాయిస్ ఇచ్చి
ఓ అగో అమ్మో, ఇవాళ ఏమో ఉన్నట్టే ఉన్నది వైపు.
రాయి రాయి రా.
ఇలా సిచ్చి అంటాడంటే ఏమో ఉన్నట్టే.
అరే ప్రేమ కదనే, ఎందుకే అట్లా ఫీల్ అవుతావు?
అవో ఇన్ని రోజులు ఏమో ఏంది ఏడున్నవే ఏం తింటున్నావే అనేది.
అరే ఇప్పుడు నీతో అక్కిరా
మొగోడు అక్కడ మీద వెళ్తాడే.
అంతే అవ్వా
అక్కడ ఉన్నప్పుడే మేలే మేమే అక్కడ తినకపోరని అంటారు అంతే.
అంటారు.
దాదాయరా ఇరా బయట
ఓ ఏంది ఏడున్నావు? ఏ ఊక అందం గల మామూలు కత్తి ఈ ఊళ్ళే మొగలు బయట ఉంటారా?
అన్ని ఊరు తిరుగుంటా, ఈ ఊరో తిరుగుంటా. అదే కొసవాకిట్లో ఉన్నాను.
మరేందయ్యా బయట ఉన్నావంటే? ఓ అక్కడున్నావా?
ఆ రా
అక్కడ నుండి వచ్చేస్తున్నా. ఓ బావా,
అట్టిన చేస్తుంది నాకు.
ఓ బావా, ఓ బావా,
ఏందే నువ్వు రా
ఎవరికో ముఖం చూసుకుంటే బాగున్నా కానీ ఏంది అంటాం.
దాగరా.
ఓ బావా, మబ్బులన్నీ మస్కవారినాయి బావ, గువ్వలన్నీ గుడి ఏరినాయి బావ, సుఖలన్నీ కూడా వచ్చినాయి బావ, మల్లెలన్నీ వదిలినాయి బావా.
ఏయ్ నీ పిల్లగిట్టున్నాక మొగడు తాగుబోతుడు అవుతాడు వెంచర్.
బావా ఎక్కడున్నావో ఇంటి వల్ల కూర్చుని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తావో బావా. మబ్బులన్నీ మస్కవారినాయి బావ, గువ్వలన్నీ కూడా ఏరినాయి బావ, సుఖలన్నీ కూడా వచ్చినాయి బావ, మల్లెలన్నీ వదిలినాయి బావా. బావా ఎక్కడున్నావో ఇంటి వల్ల కూర్చుని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు వస్తావో బావా. కాళ్ళకు కడియాలు చుట్టినాను బావ, కంటికి కాటుక పెట్టినాను బావ, నోటున పట్టు పెట్టినాను బావ, పట్టు చీర నేను
నోటున ఏయ్
ఎట్టే పడతారు ఈ చీర చల్లకుండా? స్వామి నిన్నే చూస్తానా ఆడ కూర్చొని.
కొండ సోమయ్య
ఓ కొండ స్వామి, లంజ స్వామి, నీకెట్లా చికెన్ పిత్తలేదు అంతే పడతా అంటే వంగ పడుతావు వాన తక్కువ. ఏ ఊకని చూస్తూ చల్లకుండా ఇంకా ముసలితనానికి వచ్చిన ఇంకా సినిమాలు అవుతారా?
బావా ఎక్కడున్నావో నీకోసము కాచిన.
బాబా హైదరాబాద్ పోయినాను బాబా, గట్టి చేపలు నేను తెచ్చినాను బాబా, మసాలా మంచిగా రుద్దినాను బాబా, మనసు పెట్టి
నీ పులుసు మసలు పెట్టి సోమయ్యకు పోయి జొర్రుతాడు నీ పులుసు. అటు మత్తంత మగల పుర్రు పెడతాడు కదా సోమయ్య. చింత పులుసు.
బాబా ఎక్కడున్నావో నీకోసం కట్టిన చేపల కూర.
రుసన్న చూడు.
బాబా తిన్న తిండి పెడవత్తలేదు బాబా, కంటికి నీరు మరిసినాను బాబా, పానము నీ మీద గుంజుతుంది బాబా, ఎగబాటు నేను
అయ్యో అయ్యో అయ్యో,
అయ్యో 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 అయ్యో, తరుగుతే తరుగుతే నీ కోత తరుగుతే.
ఎవరికి?
మీ అయ్య పీరేకే తరుగుతూ,
కచ్చే కుక్క పాడే నానే దొరికినా నీకు?
మీ అయ్య పీరేకే తరుగుతూ, నీ మొగడికే తరుగుతూ, సోమయ్యకే తరుగుతూ.
మా ఎల్సోమ కుక్కది, మా ఎల్సోమ కుక్క.
ఆ తరుగుతా తరుగుతే నీ కోత తరుగుతే.
మా మల్ల కుక్క ఏ సోమ ఎవరికో
మీ అయ్యకే మీ అయ్య పీరేకే తరుగుతుందో, ఆ సోమయ్యకే తరుగుతుందో, మీ అన్నకే తరుగుతుందో.
మనకేం తెలుస్తుంది?
అయ్యో మా చెల్లెకి తరుగుతా, నేను తీసుకుపోయి సోమయ్య చేతిలో పెడితే బా.
వద్దు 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 వద్దు, ఆయన తాగేటట్లేడు.
ఎందుకు? ఏ సోమయ్య తిరిగి తావా? ఏ అమ్మన్నారు ముద్దలు
ఎవరికి మానలేదు, మన తక్కువ కొద్దిగానే
ముద్దల మొగాడు.
మరి. దండాలు బాబు, నీ గుండెల సోడితే బంగారం.
నిన్ను ఏలుకుంటాను.
బాబా ఎవరమనుకున్నా నువ్వు ఒప్పుకోకున్నా నీ మీద నా భ్రమ నిండుకున్నా బాబా, ఏడవలో నీతో యేసుడే బాబా, ఏడు పట్టి పోలు తిరుగుడే బాబా. బాబా ఓసరి రావో,
మంచి రోజులు ఉన్నాయి ముందట పెళ్లి చేసుకుందాము.
బాబా ఓసరి రావో,
మంచి రోజులు ఉన్నాయి ముందట పెళ్లి చేసుకుందాము.
నా నాదా రావే నాదా, నా ప్రాణే నాదా, నాద రావే నాదా, నా ప్రాణే నాదా, నాదా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదా, నాదా నాకన్నా ఎక్కువ నీకు ఎవరు నాదా.
కొడుకు కొంచెం సేపు అయితే ఇంటి ముందరకు వచ్చే వరకు ఇలా ఆయన కొంచెం మొగడు రెండు పెట్టు పెడితే కదా ఇక.
నేను రావద్దా ఇంట్లోకెళ్ళి? అయ్యో
ఏ అవ్వా, ఏం వాడిదో ఆడిది.
అయ్యో ఏమాట నువ్వు ఎలా లక్షణం ఏంది, తింటావా పంటావా పోతావు నువ్వు అత్తనవా అని కొన్ని కోసి ఫ్రిడ్జ్లో పెట్టినయ్యా నేను.
ఇగో ఒక మాట,
ఏ చిక్కితే
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జుల్లా ఏది కొన్ని కోసి పప్పు వేసి తొక్కు నూనె అలా పెట్టినావా?
మర్రేసి పెట్టిన.
అద్దద్దు కానీ ఇగో ఒక మాట, ఎంతైనా కానీ మన ఊళ్ళో సాటింపు చేసి నీకు ఏర్పడ్డదా?
ఏమాటయ్యా ఏమో నేను టీవీ పెట్టుకొని ఇంట్లో ఉన్నా నేను.
రాజు కొత్త రాదాట, కొత్త రూల్స్ అడ మొత్తం
మొత్తం మారిందట్నా
మొత్తం మారిందట. లోన్లు ఇస్తారటనే,
మనకా అందరికి?
ఎవ్వరికి ఏ లోన్ నా లోన్ ఇస్తారట. రాజావరం శీల మహారాజు సంతాన పాలన వేయండి అట. ఈయన కొత్త రాజు కొత్త సిస్టమ్ అట. ఏ లోన్ అడకాలను చెప్పు, నేను పోయి అడకొస్తా.
నువ్వా?
అవు
నీ ముఖానికా? నీ ముఖానికి నువ్వు పోయి రాజు అక్కడ, నువ్వు లోనా?
అయ్యా ఏంది నా ముఖానికి ఏ నా ముఖానికి ఏమైంది
నువ్వు పోయి లోన్ అడకత్తావు అడిగి పోయి
అంటే అంత కెపాసిటీ అంటావు
నువ్వు అడిగే మొగను అయినావా?
అడివే ఎందుకు నువ్వు
ఊళ్ళో పోతే నేను లేని మాట్లాడవు కానీ నువ్వు ఆ రాజు దగ్గర పోయి ఇంకా రాజు ముందర కొత్త లోన్
అయ్యా, మనిషి వాట కూడా గింతేనా?
ఏ వేస్తే అది బట్టి బొప్పడి సెట్టే.
గట్ట కాదే, నువ్వు ఈ మాట చెప్తే నేను పోయి అడకత్తా అంటాను.
అయ్యే నేను లేనా? నేను రానా?
నేను లేనిది
నువ్వు
నేను లేని నువ్వు రాజు దగ్గర పోయి మాట మాట్లాడతావా?
ఓ రక మనిషి వాట కూడా అన్ని అయినా నడిపిస్తారు కావచ్చు మేము అనుకున్నాం.
ఇగో ఆయవన్నునికి ఆయవన్న పిల్లలు దొరకలేదు, అక్కలు ముగ్గురికి ఆయవన్న పిల్లలు అయితే ఇద్దరు ఒక్క తీరు సంవత్సరం ఉండదు, నడవందరం ఇసుకపోతుంది.
ఉండ ఇసుకపోతుంది.
సరే ఇప్పుడు ఆడికి పోదామా?
నేను కూడా వస్తా నీ వెనక.
నువ్వు వస్తావా? నీకు అత్తవని ఉన్నది అక్కడికి అంతే కదా.
కాదు కాదు, ఏదన్నా ఎడవాడ చేస్తామని ధర్మం దానికి.
ఏ ఇక భవనమే ఉన్నదిగా. అరే ఇద్దరాలు మొగలు రాజు దగ్గర పోదాం, ఏ లోన్ అడగద్దామా అని. ఆగో రాజంటారు అమ్మీరు వారు పాపాత్రల సంగతి తెలియదు, వెళ్ళిపోదామా అని. అయ్య పడుస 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 పడుస
పొడిస పొద్దు పొడిసనా నాగులో నాగమలే దారిలో, పొద్దు పొడిసనా నాగులో నాగమలే దారిలో,
పడుస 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 పడుస
నాగులో నాగమలే దారిలో, పొద్దు పొడిసనా నాగులో నాగమలే దారిలో. వెన్నెల వెలుగుల్ల వద్ద ఉన్నాడా నాగులో నాగమలే దారిలో, వద్ద ఉన్నాడా నాగులో నాగమలే దారిలో.
వెన్నెల వెలుగుల్లా నాగులో
వస్తా ఉన్నాడా నాగులో నాగమలే దారిలో, వస్తా ఉన్నాడా నాగులో నాగమలే దారిలో.
నాగులో రాజు వేడి కట్టినారు ఓ దేవుడా. దండం దండం నాయనాయ్ రామ హరి దండం జరం చూడవయ్యాయ్ రామ హరి. అయ్యా నమస్తే నమస్తే
మీరందరూ తాత పేరురా. ఏం పెట్టురా?
ఏంద్రో ఎమ్మెల్యే పెట్టాడు పెడతారు.
నమస్తే. ఏంద్రు
అవసరం
నాకు చదువుకున్నారా?
అయ్యా నమస్తే.
రా దగ్గరికి వెళ్ళి దండం పెడతారు.
అదిరా, అది సంస్కృతి అంటే అట్లుండాలి. ఇది మా బాబా పత్రిక ఏం రాజ్యం వెళ్ళిండ్రా?
రాదు కొత్త సిస్టమ్ ఉన్నట్టున్నది.
ఈ ఫైల్ పని చేసి అంటే మా బావ కంటే నాకు పేరు ఉన్నదంటే నేను కొత్తగా పెట్టాలి.
ఈ రాజుతో మనకు అన్నం వెళ్తుంది ఇక.
ఫుల్లు
ఈ రాజుతో మనం పెద్ద అవుతాం ఇక.
అంతే.
అయితే పేరు కత్తరిగా
అబ్బా
అరే దండానికి మారుతున్నాం కానీ ఊరాన ఊరు మంది మొత్తం వచ్చిందా?
మొత్తం వచ్చినా అబ్బా
ఉసుకపోతే రావడం జనం మన పేరు చెప్తే ఇంత మంది వచ్చిందిరా.
అయ్యా
కదిలి
నీ పేరు
అయ్యా నువ్వు బొరియకయ్యా వాడు.
మేడారం పోయినట్టు. అరే ఒకటే ఎందుకు రప్పించిన ఎరికేనా? మీకు ఎన్ని ఆస్తులు ఉన్నాయో, ఎన్ని బర్రెలు ఉన్నాయో, ఆవులు ఉన్నాయో, మీరు ఏం లేకుండా చెప్తే అన్ని లోన్లు ఇస్తా మీకు.
అనుభవం తక్కువనా
అన్ని పనులు తక్కువ, మళ్ళీ లోన్లు.
నీ క్యాష్.
మనిషి?
ఓ ఏంది
విన్నావా? జాయి జాతి ఎక్కువ ఉంటున్నావు అన్న పని తక్కువ తాకుతుందట. ఏం లేకపోతే అన్న పని ఎక్కువ ఎత్తారట.
మనకేమున్నది మరి? ఉన్నదే ఇల్లు, ఆ ఇల్లు కూడా గిట్నే. ఓ పక్క ఊరే పోయింది. ఎండ కొడితే ఎలుగెలుగు, వాన కొడితే బలబల.
నువ్వు అందుకనే నేను రాకని చెప్పిన.
అబ్బా
అంటే
ఉన్నా అని చెప్తే మనకు అన్న పని తక్కువ ఎత్తారు పిచ్చి ముఖం దానా.
ఏం చేస్తావు అయితే?
ఆగు నేను చెప్తా, నువ్వు క్విక్ మనకు. అయ్యా
ఇగో ఆస్తి ఎక్కువ ఉంటున్నావు, అన్ని పనులు తక్కువ. తక్కువ ఉన్నది అనుకో పన్ను ఎక్కువ పడుతుంది. ఫస్ట్ బ్యాగ్ అడిగి వెళ్ళిపోదామా?
పేరు పోరా పిచ్చి పేరద్దా?
నువ్వు దండివానివా.
అని పేరేం పేర్రా?
లింగారెడ్డి
అబ్బా రెడ్డిస్
రెడ్డి. మీ భార్య పేరు? మీ వైఫ్?
లింగమ్మ దొరసాని రాసుకో. ఏ మనం చిన్నతనం చెప్పొద్దు బ్యాంక్ చేద్దు పెద్దగట్ల.
దొరసాని అంతే,
లింగారెడ్డి.
అయ్యా రాసా ఏసాయి అమ్మ.
దమ్ము లేకుండా తుమ్ములు కొట్టాడాలి.
సరే ఇప్పుడు బ్యాగ్ వెళ్ళిపోదాం, ల్యాండ్ వీరికి వెళ్ళిపోదాం.
ఓకే
ఇక్కడ చెప్తా, ఇక్కడ ఎందుకు అక్కడికి అదే మనసు అక్కడ పోతుందిరా.
అంతే అయ్యా.
ఒక మాట, నీకు తెలుగు ఎంత ఉన్నది, తరి ఎంత ఉన్నది, కుషికి ఎంత ఉన్నది?
కుషికంటే చిలక మన కుషికాట ఎంత ఉన్నది
ఆవు
మనక ఇల్లు అడుగు జాగలేదంటే ఇక కుర్చీకి దాకా పోతున్నావా?
అయ్యా?
ఓ
70 ఎకరం రాసుకో.
ఏంది
వర్రక్
అమ్ము 70 ఎకరం కుషికా
70 ఎకరాల 20 ఎకరాల మిర్చి పెట్టినా,
నువ్వు
20 ఎకరాలు పత్తి పెట్టినా. ఏ పత్తి అట్లా ఇవాళ మనం వేసాం కట్టి లేదు పత్తి నిగ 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 హాట్ పత్తి.
బలకిన
అది మెత్తల సుధా పని చేయరా.
అయ్యా 20 ఎకరం పత్తి, 20 ఎకరం మక్క,
60 కాదురా, ఇంకా 10.
ఇంకా 10 ఎకరాలు ఉట్టిగానే వేసి పెట్టినా ఈ చోటల్లో బర్రె మెత్తే అని.
తెలియకలేదు.
కుషికి అయిపోయింది.
రాసుకో.
తరి తరి ఎంతున్నది ఆ పొలం?
అంటే పొలం పెట్టుకునేది. ఒక నిమిషం, 1 మినిట్. వైఫ్ మనకాడ తరి ఎంత ఉన్నదే?
లేడీస్
మనకేమున్నది?
తాతగారు నీకున్నారు
మనకు మనం బయటికి పోదామంటేనే లాట్రూమ్ బాత్రూమ్ లేవే.
ఏ పెళ్లి కావాలా?
లాటరీ కట్టుకుందామంటే
ఆ లాట్రూమ్ కట్టుకున్నామంటే భూమి లేదా?
నువ్వు ఆగు. అయ్యా 15 ఎకరం రాసుకో. 15 ఎకరాలు ఇప్పుడు బీపీడి పెట్టినా మొత్తం డెలివరీకి ఉన్నదా?
డెలివరీ కాదా?
కొట్టకుండా రా ఇక.
పొట్టతో అంటానా?
ఏ బీపిట్ బియ్యమా?
రాసుకో బీపీడి వారి.
సరే ఇది అయిపోయింది ఒకటి. బాయిలు బోర్లు ఎన్ని ఉన్నాయి?
2 వస్తానే 3 చూస్తాయి.
అంటే
2 బాయిలు 24 అవర్స్ కుల్లా,
అంతే అంతే
3 బాయిలు ఎండిపోయి బొంగులు పోతూ వస్తాయి. ఇట్లా కొసకు బీర్చిసలు కట్టిన ఇట్లా పోతాయి.
చూస్తాయి.
అయ్యో
ఒక నెల ఐదు
ఆ పిల్లకి వచ్చిన ఆడలు మొత్తం చూస్తారు, అరే ఈ బాయ వెళ్దురు అని ఏర్పాటు. అలా రాసుకో.
అవి అయిపోయింది.
అయ్యా
నీకు ఆవులు సరే అవి అయిపోయినాయి. కానీ నీకు జీతాలు ఎంతమంది?
జీతాలనా 14 మంది.
ఏంది 14
నువ్వు గనుక నచ్చినావా నేను?
14 మంది జీతగాళ్ళు.
ఆ 14 మంది జీతాల
ఎన్ని నాలుగు నడతాయిరా? నాలుగు నడిచారు ఎన్ని?
మనం నాగంతటి ఎన్ని కడతాం?
మన ఒక్క నాయలకే గస్సు గస్సు అంటే ఎన్ని నాయాలు కడతారా నీ ముఖానికి?
ముఖానికి
మంది అడగద్దు.
అయ్యా 7 నాగళ్ళు కడతా, 7 రోజుల 14 ఎడ్లు, 14 మంది జీతాలు రాసుకో.
ఏంది
24.
నీ బొమ్మెర ఊరు మొత్తం కొంటా
నువ్వా
కొండ కొండ
తెల్లారు.
కొంటావు కొంటావు.
కొండ కొడుక కొత్తగా ఏర్పడుతుంది.
అరే
అయ్యా
బర్రెలు ఉన్నారా పాలిచ్చేటి?
లేడీస్ కదా పిండి మనకు రాసుకో.
పాలు నడుచుకోనా?
మనకాడ బర్లే పట్నే
మనక చాయ్ పెట్టుకున్నాడే పాలేవు దేవుడు అంటే బర్రెలు ఎన్ని అట.
నీకు తెలియదు. అయ్యా 10 బర్లు, ఒక్కొక్క బర్రె బర్రె ఒక బర్రె ఉందా?
భార్య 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 ఉండకపోతే ఎట్లుంటాయిరా?
ఏం మంచిగున్నాయా
కండ పట్టుకోన్నది.
వాట కూడా
అట్లా రాసుకో.
ఆవులు ఎన్ని ఉన్నారా పాలిచ్చేటి?
ఆవులు వాడే మాకు
ఆవులు మీకు. సరే సరే అక్కడి ఇంటికి వస్తాం ఇక.
రాసుకో. ఇంకా వయసు
నీది గుడిసె లేకపోతే రేకుల స్లాబా?
అట్లా కూడా అనుపాను.
ఆగో అన్ను పన్ను గుణ పెంకిలు అయితే గుడిసె
ఆ గుణ పెంకిల్లా
నచ్చుకో నచ్చుకో, ఏ ఆవు నచ్చుకో.
బాగా పన్ను పడుతుంది.
ఏంది సరే అడిగా
గుణ పెంక అయితే
మన తక్కువ. ఇగో మనకాట ఇల్లు ఎట్లున్నాయని అంటాడు గుణె పెంకుటిల్లా రేకుల స్లాబ్ దాన్ని
ఏంది
నీకు తెలియదా? మనం ఉన్నదే గుడిసె.
ఆగు అయ్యా, ఇక్కడ 4 బంగ్లాలు ఉన్నాయి.
ఏంది
ఎక్కడ కాడ?
నాలుగు బంగ్లాలా
నాలుగు
పాలకుర్తి కాడ బస్ స్టాండ్కి రింగ్ రోడ్ కాదు, బస్ స్టాండ్ చౌరస్తా కాడ మొత్తం కిరాయికి ఇచ్చిన మొత్తం రాయ్.
మూల తిరుగుడు కాడ.
నీయా? నీ
వర్రకు నువ్వు వర్రకు రాసుకో.
అంటే అన్నో 10 వేసుకోవా?
నాకైతే
మా ఇంటికాడ గేటు పెట్టి గేటు పెట్టుతలే 10 ఉన్నాయి అటు.
ఆగు, నువ్వు రాసుకో.
గేటు కట్టలేదు కదా.
అరే ఇంటి ముందు పందిరి గుంజలు ఉన్నాయా అన్న?
అయ్యా అవి కూడానా 60 గుంజలు 70 పడిచాం
అవి సుధా నీ బాగా
రాసుకో. ఏందనుకు తక్కువ అంచనా బొమ్మర ఊరినే కూడా తెల్లారి వరకల్లా.
బొమ్మెర ఊరు నీ అవ్వ మిండిందా?
ఏ వర్రకు ఆయనమ్మని అంటూ నువ్వు ఇంకా
సరే కోడి పిల్లలు ఎన్ని ఉన్నాయి? కోళ్ళు కోళ్ళు.
కోళ్ళ పరాలా గణపురం కన్నా కోళ్ళ పరాలు మొత్తం నాయే.
అరే ఎటు చూడు మొత్తం అన్ని కొడుతున్నావురా నువ్వు.
ఏందనుకుంటారు నీ తమాషా కొంచెం.
కానీ అరే సరే పోనీ అన్నీ అయిపోయినాయి కదా, నీకు భార్యలు ఎంతమందిరా?
అయ్యా
వాడి సంబరం
అట్లా కూడా
అట్ట చూతారా?
చూడు,
అనుపాను
అన్ను పన్ను ఎంతమంది ఎక్కువ ఉంటే అంత అన్ను పన్ను తక్కువ పడుతుంది.
వాడు సంబరం
నచ్చుకో నచ్చుకో.
పిల్లవాడు సంబరం అయింది వాడు.
ఆయన నీళ్ళకే పెద్దగా అవుతుంది
ఇక
ఏంది
భార్యలు ఎంతమంది అంటాండే
నీకు తెలియదా ఎంతమంది అనుకుంటానా నువ్వు? ఈ ఒక్క ఎకరానికే పెట్టుబడి అంత లేదంటే ఇంక నువ్వు కౌలు పడతావా
సరే నన్ను నమ్మకే.
నీ ముఖానికి?
ఏ అయ్యా
చెప్పరా, నీ లెక్క శాంతి అవుతుంది.
ఏక్ దో
ఎన్ని రెండు రెండు ఆటయ్యా.
అంటే ఓరి అక్కవ్వ, ఒక్కరు చేసుకొని మేము దేశాలు అడుగుతున్నాను, ఇద్దరు మెట్టం చేస్తాను.
నీ దగ్గర సారే కెపాసిటీ లేరా? రాసుకోయ్యా మొత్తం లెక్క.
అరే మంత్రి ఉన్నావురా?
అయ్యా ఉన్నా ఎటువలే
ఇగో వీళ్ళ లెక్క ఎంత దొరికేనా?
అరే నీ మంత్రి ఆయన వీడు కంకులు కాసినాడు అనుకున్నాను.
అయిందా? అరే రాజు కింద చేసుకుంటావు.
ఫస్ట్ అదే చేసేది.
లెక్క
అంటే నువ్వు రోళ్ళ బండి ఉన్నది అని తీసుకొచ్చి.
లెక్క
అరే లింగారెడ్డి, నీ అమౌంట్ చెప్తామా నిన్ను?
అయ్యా
33,333 రూపాయల 30 పైసలు పడుతున్నాయిరా.
ఇస్తావా?
కట్టు, అన్ను పన్ను కట్టు. ఇక్కడ
ఏది
పైసలు కట్టాలి ఇప్పుడు.
అన్ను పన్ను కట్టరా.
కట్టు కట్టు.
ఎన్ని ఆస్తి ఎంత చెప్తే తక్కువ ఆస్తి ఉన్నారనేది.
3 పైసలు కూడా
పేదోడు ఎట్లా బతారు?
పేదోళ్ళు ఎట్లా బతకాలరా?
లాస్ట్ 3 పైసలు 3.
3 3
ఎంత ఉన్నది మనకు?
33,333 రూపాయల 30 పైసలు.
ఊరినే కొట్టాడు ఈ బొమ్మరు ఊరిని పైసలు.
ఏమే పిల్ల పిల్ల కట్టే పెళ్ళమా కట్టావే,
అటు అంటే కదా ఎన్ని మన ఎన్ని ఎకరాలు? 70 ఎకరాలు. 20 ఎకరాలు ఏమో పత్తి పెట్టిండట,
20 ఎకరాలు పత్తి, 20 ఎకరాలు
ఇంకా 20 ఎకరాలు మిర్చి పెట్టిండట. ఆడ 10 గుంటలు మిర్చి పెడితేనే గడ్డి మొడుతుంది, 20 ఎకరాలు పెట్టిండట ఆడ.
కట్టే పెళ్ళమా కట్టావే.
కట్టే కట్టవే.
కట్టు మొగడా కట్టయ్యా, మొగడా కట్టు మొగడా కట్టయ్యా.
రే ఊరు వీని అందట్లా ఎవరిని లెక్కింపు చేసినా ఊరు వీన మొత్తం నీదే టోటల్ ఎక్కువ వచ్చింది నీది.
ఏ అనుకోకూడదు.
ఎన్ని బర్రెలు మనకు?
కట్టరా రే కట్టు.
10 బర్రెలు, బర్రె బర్రెకు బర్రె నాది.
10 బర్రెలు
గట్టిగా కట్టు కట్టు. ఎన్ని బాయిలు? 3 బాయిలు.
33,333 రూపాయల 3 పైసలట.
కట్టు. 5 బాయిలు బాయిలు.
కట్టే పెళ్ళ బాయిలు
మూడు రెండు పోతానే మూడు చూస్తానే అట.
2 వస్తానే 3 చూస్తాను. అయి
గర్వలు ఎన్ని నచ్చినాయిరా?
బాయ్.
ఒక్కవేళ ఎండ వచ్చిందనుకో.
అయ్యా కట్టపోత ఉంచుకోరా అదిలారా, కట్టపోత ఉంచుకోరా అదిలారా, నాకు పెళ్ళం లేకున్నా మంచిదే.
అయ్యా ఓయ్యా ఓ రాజులారా, ఈయనే నామోడు కాదయ్యా, ఈయనే నామోడు కాదయ్యా, వీడే నామోడు కాదయ్యా.
ఏమైంది? ఏంద్రా అరే మంత్రి, అగో రాజు నింబోలు రాజు నాడు ఆగో అన్ని పన్ను కట్టు అని కానాడు అంటున్నారు. మరి ఎప్పుడు బందికాన తోలేదు. మడుగు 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 బండలు తీసుకొచ్చి ఆగో వెనక రెక్కలు కట్టేసి రామ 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 రామ
రామణ వైరామ.
అదే కానాడు పాపగారి వాళ్ళు నింబల్లి మంత్రి. డబ్బులున్న వాళ్ళేమో డబ్బులు కట్టిపోతారు, డబ్బులు లేని వాళ్ళు పిలి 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 దెబ్బలు కొట్టుకుంటే చీకటి బంది కళ్ళు ఎత్తాను, దోమల బంది కళ్ళు ఎత్తాంటే ఇంటికాడనేమో పిల్లల కోస, చీకటి బంది కళ్ళేమో తల్లిదండ్రి కోస. భగవంతో ఓ నాయనా పరమేశుడా, ఇవాళ ఎంతో మంది సంతాన ఫలమిస్తాను అయ్యా. గారాజు శీల మహారాజు సంతాన ఫలమిస్తే ఈ కథ తప్పుతుంది కాదయ్యా. ఓరి భగవంతు, అన్నం ఉన్న కన్నా పిల్లలు ఎవరి పిల్లలేని కాడ కళ్ళ పక్కలో ఉన్న పిల్ల పక్కన ఇసు పెట్టి అవ్వయ్యను వాపుకపోతుంటే అన్నది పిల్లలు ఎంతమంది లేరు. అవ్వయ్య నుంచి నువ్వు కొడుకులు తోలుకపోతాను ఏడిసి అవ్వయ్య రాజులు ఎంతమంది లేరయ్యా. ఓరి సంతానం ఇచ్చేటోడా సంగమయ్యో, ఇచ్చిన నువ్వు మర్చిపోతివా ఓ నాయనా. మహారాజు మౌరైక మహారాజు, మహారాజు అమెరికా మహారాజు దేవుని సొంటోడు. ఒకవేళ ఆయన సంతాన బలం దొరకపోతే మా పానం ఇద్దరు పాపాత్మ నింబొల్లి మంత్రి. అయ్యా నువ్వెక్కే వీరానంది ఓ నాయనా. నాలుగాళ్ళు విరిగినంది నడవటారా నీ గుడి మీది సీకులాము సంగమయ్యో. కథలు కాదన్నారు కలగూడి మనవా ఏ పాపం వేసినారు ఓ నాయనా. వాళ్ళు ఏం దోషం వేసినారు ఓ నాయనా అని చీకటి బంది కానలా ఊరాన ఊరు మంది భగవంత భగవంతుని భగవంతునే మన్ను పోతాను. భగవంతుని మీద మన్ను పోసినప్పుడు వాడు వెనకన చూడు దేవా సంగమయ్య ఓ గుండెల కాడ కూర్చుని ఓ ప్రార్థన చేస్తున్నాడు. అబ్బా ఈ కన్నీరు ఎవరు అరశీల పరమర మరి చూసేవరకల బుద్ధి గల భూలోక నగుర మీద అమరశీల పద్మ రాజమరి కమారజు భార్య కన్న తల్లి అడవిల బాలవతి. వాళ్ళ సంతానం లేకపోతే తన భర్తను ఎల్లగొట్టింది. భర్తను ఎల్లగొట్టినప్పుడు రాంగ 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 ఘోరమైన గడివిలా సిరిసి కింద పెట్టి సిరి ప్రాణాల మీద పెట్టి పాపం ఆయన ఇక్కడికి వచ్చేవరకల్లా పాప గారిని మొల్లి మంత్రి ఊళ్ళో ఉన్న మందిరి వెనుకల కోసం పుచ్చుకుంటాడు. మరి ఎట్లా ఆ రాజు ఎట్లున్నాడు? సిరిసి కింద పెట్టి సిరిప్రాణాల మీద పెట్టిన కాబట్టి అరికాళ్ళకున్న నీరు.